కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాం. జీవితపు విలువ. రచన మాలతి చందుర్. బస్సు దిగింది. అడుగులో అడుగు వేసుకుంటూ ఒక వంద గజాలు నడిచింది. సరిగ్గా ఆ సందులోకి. ఒక దశ గడిచిపోయింది. ఇదే వేళకు ఇలాగే ఈ సందెంబటే నడుస్తూ పోయేది. మళ్ళీ ఈనాడు నడుస్తుంది అదే సమయాన. జయలక్ష్మిని స్మృతులు బాధ పెడుతున్నాయి. పాతకాలపు జ్ఞాపకాలు పదే పదే పలకరిస్తున్నాయి. చెట్టు చిగురించి పువ్వులు పూసే సమయాన మొదలు విరిగింది. తుఫాను గాలి వల్ల జీవిత వృక్షం కూకటి వేళ్లతో పెళ్లగించుకు పాడై పడిపోయింది. తనెందుకు బతుకుతుంది? ఏ ఆశ చూసుకు తిరుగుతుంది? చావలేక బతకడమా? చావడం అంత సులభం కాదు కాబట్టి. అవును, కోరినప్పుడు మృత్యువు రాదు. మలుపు తిరిగింది జయ. నాలుగడుగులు పడ్డాయి. కుడివైపు నాలుగో ఇంటి కంపౌండ్ గోడ మీద ఒరిగిన తూరాయి చెట్టు తన తూరాయి చెట్టు ఇంకా అలాగే ఉంది. తనను ఎవరో ఆపినట్టు టక్కున ఆగిపోయింది జయ. ఏదో గుండెల్లో పొడిచినట్లయింది. ఆ తూరాయి చెట్టు నీడలోనే మొట్టమొదటిసారిగా రామాన్ని చూసింది. ఈనాడు రామం లేడు. మూడుబారిన తను తూరాయి నీడలో జయ కళ్ళు చెమరుస్తున్నాయి. ఎన్నాళ్లు కారుస్తుంది కన్నీళ్లు? మూడేళ్ల నుంచి తన ఇంటి తన కంటి తడి ఆరటం లేదు. కన్నీళ్లు రామాన్ని వెనక్కి తేగలవా? పోనీ తన తండ్రినైనా? డిస్ట్రిక్ట్ కలెక్టర్ సుబ్రహ్మణ్యం మొదటి భార్యకు ఒక కొడుకు. ఆవిడ పదేండ్లు కాపురం చేసి కాలం చేసింది. రెండో భార్య సుభద్రమ్మను ఆయన ఏరికోరి చేసుకున్నాడు. ఆవిడ కూతురే జయ. మొదటి భార్య కొడుక్కి సుభద్రమ్మకి క్షణం పడేది కాదు. సుబ్రహ్మణ్యం తెలివిగలవాడు కాబట్టి కొడుకుని మొదటి నుంచి హాస్టల్లో ఉంచి చదువు చెప్పించాడు. తండ్రి కొడుకుల మధ్య డబ్బు ప్రమేయం తప్ప ప్రేమాభిమానాలు ఉండేవి కావు. సత్యం సెలవులకు వచ్చినా ఏదో పరాయివాడిలా సంచరించేవాడు. జయకి కూడా అతనంటే అంత ఇష్టం ఉండేది కాదు. సుబ్రహ్మణ్యం బాధ్యతాయుతుడైన తండ్రి కాబట్టి కొడుక్కి బీఈడీ చెప్పించి పెళ్లి పేరంటం జరిపాడు. తండ్రి మీద ఆధారపడాల్సిన వాడికి ఉద్యోగం లభించడం వల్ల, కాస్త మంచి చెడ్డ చూసేందుకు అత్తగారు దొరకడం వల్ల తన సంసారం అంటూ ఏర్పడింది. తర్వాత సత్యం కూడా తండ్రికి దూరం అయ్యాడు. సుబ్రహ్మణ్యం తన కూతురు బాగా చదువుకొని ఇష్టం వచ్చిన వరుణ్ణి వెతుక్కోవాలనే ఉద్దేశంతో జయని చదివించాడు. తండ్రి ఆశయాలకు అనుగుణంగా చదువుకుంటుండేది. ఇంటర్ సీనియర్లో ఉండగా ఆమె తల్లి మసూచకం పోసి చచ్చిపోయింది. భార్య మరణంతో సుబ్రహ్మణ్యం పిచ్చివాడయ్యేంత పని అయ్యింది. జయ తండ్రికి ధైర్యం చెప్పి వేదాంతం బోధించేది. ఇద్దరూ తండ్రి కూతుళ్ళులాగా కాక తల్లి కొడుకుల్లా మారిపోయారు. జయ వయసులో చిన్నదైనా తండ్రిని సంధాయించవలసి వచ్చింది.
తల్లి మరణంతో ఇంటి బాధ్యత జయనెత్తిన పడింది. ఈ గొడవలతో ఆమె ఇంటరు తప్పింది. సుబ్రహ్మణ్యం స్థలం మార్పుకని ఏడాది సెలవు పెట్టి మద్రాసు వచ్చాడు. ఆ ఏడాది జయ ఇంటర్ పూర్తి చేసే ప్రయత్నంలో ఉండి ఇంటి దగ్గరే ఉంటే పొద్దుపోక తన తండ్రికి తెలిసిన కాన్వెంట్లో తండ్రి పరిచయాన్ని పురస్కరించుకుని టీచరుగా చేరింది. మొదట్లో అల్లికా కుట్లు నేర్చుకునేందుకు కాన్వెంట్ సిస్టర్స్ దగ్గరకు వెళ్తుండేది. ఊసుపోక పిల్లలకు తెలుగు పాఠాలు ప్రారంభించింది. నాకు సిస్టర్స్ ఎంబ్రాయిడరీ నేర్పుతున్నారు కనుక వారికి బాకీ పడి ఉండటం భావ్యం కాదని ఈ పని మొదలుపెట్టాను అంది తండ్రితో. జయ ఇలా ఉద్యోగం చేయడం తండ్రికి ఇష్టం లేదు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఏకైక పుత్రికారత్నం పంతులమ్మ పని చెయ్యాల్సిన కర్మేమిటి? కానీ డబ్బు పుచ్చుకోకుండా స్నేహరీత్యా చేస్తున్న ఉద్యోగం కాబట్టి తమ దర్జాకు లోపం లేదని సరిపెట్టుకున్నాడు డిస్ట్రిక్ట్ కలెక్టర్ సుబ్రహ్మణ్యం. జయ రోజు స్కూలుకి వెళ్లే వేళ రామం సరిగ్గా ఆ సందుమలుపు తిరిగే వేళ అతను ఆఫీసుకు బయలుదేరుతుండేవాడు. ఆమె స్కూల్ వైపుకు వెళ్తుండేది. మొదట ఒకరినొకరు రోజు చూసుకోవడం, కళ్ళతో పలకరించుకోవడం, చిరునవ్వులు, నమస్కారాలు క్రమంగా మాటల్లోకి దిగారు. ఒకరి సంసారాలు మరొకరికి పరిచయమయ్యాయి. రామం ఇన్సూరెన్స్ ఇన్స్పెక్టర్. పెద్ద ఉద్యోగమేమీ కాదది. కానీ అతను చూపులకు బావుంటాడు, తెలివిగలవాడు. రామానికి ఒక తమ్ముడు, ముసలి తల్లి ఉన్నారు. ఇది వాళ్ల సంసారం. కూతురు ఉత్సాహం చూసి సుబ్రహ్మణ్యం ఆమె మనసు గ్రహించాడు. రామం ప్రతి సాయంత్రం కాలక్షేపానికి సుబ్రహ్మణ్యం గారింటికి వెళ్ళేవాడు. జయ చక్కని వరుణ్ణి ఎత్తుక్కున్నందుకు సంతోషించాడు సుబ్రహ్మణ్యం. ఇద్దరికీ ఒక శుభముహూర్తాన పెండ్లయింది. పెండ్లి ఫిబ్రవరిలో జరిగింది. పెండ్లైన తర్వాత భర్తకి తండ్రికి జయ స్కూల్లో పనిచేయడం ఇష్టం లేదు. కానీ సంవత్సరం మధ్యలో స్కూలు వదిలేయడానికి ఆమె ఒప్పుకోలేదు. ఏప్రిల్లో స్కూలు మూసినప్పుడు ఉద్యోగం మానేస్తానంది. రోజూ సాయంత్రం ఆఫీస్ నుంచి సరాసరి స్కూల్కొచ్చి గేటు దగ్గర నిలబడేవాడు భర్త. ఇన్నాళ్ళు ఒంటిగా రాలేదా పోలేదా? నేనింటికి రాలేనా? మీకెందుకు ఈ శ్రమ అనేది జయ. ఇలా నిన్ను ఇంటికి తీసుకెళ్లడం నాకెట్లా ఉంటుందో నీకు తెలిస్తేగా అని ఆగిపోయాడు రామం జయ కళ్ళల్లోకి చూస్తూ. మాటల్లోకి మారని సందేశం ఎంత ఉండేదో ఆ కళ్ళల్లో.
టప్పున కన్నీటి బొట్లు చీరమింద పడ్డాయి. జయ అలాగే నిల్చుండిపోయింది. ఏడి ఆనాటి తన భర్త? ఎంత ప్రేమించేది తను? ఇంతేనా చివరికి? అంతా శూన్యమే. కాన్వెంట్ మూసే రోజున ఎంత హడావుడి, టీచర్సు, సిస్టర్సు, పిల్లలు వీడుకోల విందు ఎంత చక్కగా చేశారు. ఆనాడు తన చెయ్యి నొక్కుతూ భర్త అమ్మగారి వల్ల అయ్యగారికి ఓ దండ వేశారు అని అంటే తనెంత పొంగిపోయింది. సందుమలుపు తిరిగేదాకా పిల్లలు వెల్ చెయ్యడం నిన్న జరిగినట్టుంది. ప్రతి వాళ్ళు తనకు శుభం కలగాలని ఆశీర్వదించారు. కానీ వేసంగి అయిన తర్వాత సుబ్రహ్మణ్యం డ్యూటీలో జాయిన్ అయ్యాడు. రామాన్ని ఐదు వందల జీతంతో బ్రాంచ్ మేనేజర్గా కలకత్తా పంపించారు. అందరూ జయ అదృష్టవంతురాలు అన్నారు. అత్తగారు మహాలక్ష్మి అంది. భర్త దేవతన్నాడు. తండ్రి వరహాల తల్లివన్నాడు. తను పొంగిపోయింది ఆనాడు. ఈనాడు వాళ్ళ మాటలన్నీ తన్ని వెక్కిరిస్తున్నాయి. తనది ఒక బతుకేనా? అత్తగారిని మరిదిని మద్రాసులో వదిలి జయ భర్త వెళ్ళారు. కొత్త కాపురం జయలక్ష్మి నడిస్తే అరిగిపోతుందేమోనన్నంత గారాబంగా చూసేవాడు భర్త. కావాల్సినన్ని చీరలు, నగలు భర్త కూడా పుష్కలంగా సంపాదించేవాడు. ఆమెకింకా ఏం కావాలి? తన అదృష్టానికి మురిసిపోయేది. ఐదేండ్లు ఐదు క్షణాల్లా గిర్రున తిరిగిపోయాయి. తండ్రి పింఛన్ పుచ్చుకున్నాడు. అత్తగారు చనిపోయింది. మరిది కాలేజీ క్లాసులోకి వచ్చాడు. ఆ ఏడు సంక్రాంతికి భార్యాభర్తలిద్దరూ కలిసి పాలకొల్లు వెళ్తామని ప్లాన్ వేసుకున్నారు. పాలకొల్లులోని ఇంటికి సున్నాలు రంగులు వేయించాడు సుబ్రహ్మణ్యం. అల్లుడు కూతురు వస్తున్నారనే అట్టహాసంతో కలకత్తాలో మత కలహాలు జాస్తిగా ఉన్న రోజులవి. జయని పుట్టింటికి వెళ్ళిపోమ్మని భర్త తొందర పెట్టాడు. కానీ అతన్ని ఆ అపాయంలో వదిలి తను వెళ్ళిపోగలదా? బతుకుతే ఇద్దరం బతుకుతాం, లేకపోతే ఇద్దరం చస్తాం అని అన్నదే కాని ఆమె మాట అబద్ధమైంది. ఆఫీస్ జమాన్ రషీద్న ఎవరో పొడిచారని విని వివరాలు తెలుసుకునేందుకు వీధిలోకి వెళ్ళాడు భర్త. దుశ్శకునమైనా తోచలేదు. తనకు తన మీద ఎవ్వరికి విరోధం ఉంటుందని అనుకున్నారు. మూడు రోజుల తర్వాత వాళ్ళ ఆఫీస్ గుమాస్తా శవాన్ని గుర్తుపట్టి ఇంటికొచ్చి చెప్పాడు తనకి. బ్రహ్మ ప్రయత్నం మీద ఆమె ఆ నగరం నుంచి తప్పించుకుని కట్టుబట్టల్లో తండ్రి చేతుల్లో వాలింది. ఏడాది పాటు జయ పక్క వదిలి రాలేదు. భర్తని గుండాలు ఎలా పొడిచి ఉంటారో, అతను ఎంత బాధపడి ఉంటాడో ఊహించుకుంటూ నిద్దట్లో కెవ్వుమనేది. కూతురు కూడా దక్కదేమోనని సుబ్రహ్మణ్యం భయపడ్డాడు. మరుసటి సంవత్సరం తండ్రి కూతురు కాకినాడలో కాపురం పెట్టారు. సుబ్రహ్మణ్యం కూతురికి ఉద్యోగాలు అవి చేసే అవసరం లేకపోయినా మనసు మళ్ళించేందుకని బిఏలో చేర్పించాడు. జయ జీవచ్ఛవంలా అయింది. పూర్వపు నిగారింపు లేదు. కాలేజీకి వెళ్ళేది వచ్చేది. నేనున్నాను నీకెందుకమ్మా అని ధైర్యం చెప్పేవాడు తండ్రి. నేనున్నాను నీకేం తక్కువ అనేవాడు భర్త పూర్వం. కానీ ఏడి ఆ భర్త? సుబ్రహ్మణ్యానికి జయ సహాయం, జయకి సుబ్రహ్మణ్యం సహాయం. అలా తండ్రి కూతుళ్ళిద్దరూ కాలం గడుపుతుండేవారు. జయ బిఏ పరీక్షకు కూర్చుంది. వేసంగి సెలవుల్లో కాలేజీ మూసేయగానే ఇద్దరు పాలకొల్లు వెళ్ళిపోయారు. అది సాయంత్రం వేళ. పెరట్లో కూర్చొని జయ గీతాంజలి చదువుతుంది. చీకటి పడింది. దీపం ముట్టించి మరో గేయం చదివింది. కానీ షికారుకని వెళ్ళిన తండ్రి ఎంతకీ రాకపోవడం వల్ల ఈమె ధ్యాస పుస్తకం మీద నుంచి మళ్ళింది. మనసు పరిపరి విధాలా పోయింది. ఎనిమిదయింది, తొమ్మిదయింది. సినిమాకి గాని వెళ్ళాడా అనుకుంది. ఎప్పుడూ వెళ్ళంది పది కొట్టారు. మనుషుల గుంపు ఒకటి తమ ఇంటివైపే వస్తుంది. ఒక్క పరుగున వీధిలో పడ్డది. ఏమైంది? నోటెమ్మట నురుగులు. మన లోకంలో లేడు. మాంత్రికులొచ్చారు. విషం బాగా ఎక్కింది. పొలం గట్టున పాము కరిచి పడుంటే తీసుకొచ్చారట. తెల్లవారేటప్పటికీ తండ్రి కూడా జయని వదిలి వెళ్ళిపోయాడు. నేనున్నానుగా అనేవాళ్ళు ఒక్కరూ లేరు జయకి. తెల్లవారిన తర్వాత ఊళ్ళో నలుగురు కలిసి కర్మకాండ ముగించారు. మూడోనాటి రాత్రికి ఎక్కడి నుండి ఎలా వచ్చి ఊడిపడ్డాడో సత్యం, అతని పెళ్ళాం, నలుగురు పిల్లలు దిగారు. వదినగారి ముఖం కూడా మర్చిపోయింది జయ. అప్పటికి గాని జయకి తను నిరాధారిని తెలియదు. వదినగారు అన్నగారు అంతా తమ సొంతం అయినట్టు పనులు రాతకోతలు మొదలుపెట్టారు. జయకి మిగిలింది ఒక బట్టల పెట్టె, ఒంటిపేట గొలుసు, ఒక గాజుల జత, రిస్టు వాచి. నాన్న అకస్మాత్తుగా పోవడం వల్ల ఉన్నది మన్నది అంతా అన్నగారికి దక్కింది. జయ ఆస్తిపాస్తులడగలేదు. బీఈడీ పూర్తి చేసుకునేందుకు వెయ్యి పదిహేను వందల్లో ఇమ్మంది. తిన్నదంతా చాలదు, ఇంకా కావాలట. అన్ని ముచ్చట్లు తీరాయిగా అని వదినగారు పక్క గదిలోంచి అన్న మాటలు జయ చెవిని పడ్డాయి. మర్నాడు తన బట్టల పెట్టె, గొలుసు, గాజులు అమ్మగా వచ్చిన మూడు వందలు పుచ్చుకొని పట్నం వచ్చి వైడబ్ల్యూసిఏలో చేరింది. కాన్వెంట్ సిస్టర్ వెనక ఎరుగున్నదే కాబట్టి బీఈడీ కాకపోయినా పర్వాలేదని కనికరించి టీచరుగా చేర్చుకుంది. డిస్టిక్ కలెక్టర్ కూతురు.
ఐదు వందల రూపాయల జీతగాడి భార్య అయిన జయ జీవితపు విలువ నెలకి డెబ్భై రూపాయలు. జయ బతుకుతుంది, చావదు. తండ్రి ఎవరు? భర్త ఎవరు? తన కోసం తను బతుకుతుంది. నెమ్మది నెమ్మదిగా వీడి కూడా అవుతుంది.